పెట్టిన పదవులు ఏ ఇప్పుడు ఆ!
అది అంటే ఇదివరకటి తీసుకున్నోళ్ళు ఖర్చు పెట్టి తీసుకున్నారు, ఇప్పుడు ఖర్చు లేకుండా ఇచ్చారు వీళ్ళకి.
ఏ పరిమళనత్వాన్ని ఇలాంటి వాళ్ళు అంటే అది.
ఈవెన్ పరిమళనాత్వాన్ని కూడా డబ్బులేం ఖర్చు పెట్టలే, రాష్ట్రానికి పెట్టుబడుల కోసం వచ్చినాయి.
ఆ! లేదు. కాకపోతే ఏ పారిశ్రామికంగా ఆలోచించి అదే అవును. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ సీట్లలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజ్యసభ సీట్లు ఏం చేశాడంటే, నేను విన్నది వరకు jagan ఐదు పైసలు తీసుకోకుండా ఎవరైతే అట్లా రాజ్యసభ సీట్ కావాలన్నారో వాళ్ళని మూడు జిల్లాలకు ఒక రాజ్యసభ సీట్ కదా, ఆ మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థికి తలా ఇంతింతని ఇవ్వమన్నాడు ఎలక్షన్ ఖర్చులకి.
అంబానీ ఉన్నాడని వెనకాల. అవును. హుహు. హ్మ్.
ఎలక్షన్ ఖర్చుల్లో ఎంపీ క్యాండిడేట్ కొంత, రాజ్యసభ సభ్యుడు కొంత ఇచ్చేటట్టు.
హ్మ్. అవును.
అట్లాగా ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్కి డబ్బులు టైట్ లేకుండా చూశాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగింది అది, అప్పుడు నేను విన్నటువంటి అంశం.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా తన డబ్బులు తీసుకోవాలా, ఆ టికెట్ ఆశించినటువంటి వాళ్ళ చేత వాళ్ళకి ఇప్పించాడు, ఎక్సెప్ట్ విజయసాయిరెడ్డి.
హ్మ్.
విజయసాయిరెడ్డి దగ్గర డబ్బులు ఆయన ఇచ్చేది లేదు, వాళ్ళు తీసుకునేది లేదు.
హ్మ్.
మిగతా వాళ్ళ చేత అట్లాంటివి చేయించాడు అప్పుడు. అలాంటిది ఇప్పుడు వేమిరెడ్డి కూడా అంతే కదా, అప్పట్లో వేమిరెడ్డికి రాజ్యసభ అయినా కూడా ఆ కోణంలో వచ్చిందే కదా ప్రాక్టికల్గా అయితే.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చేటప్పటికి మన చేతిలోనే పవర్ ఉన్నప్పుడు ఒక దాన్ని ఏమంటారు, నైతికత పాటిద్దామని భావించాడు అని నేను విన్నా. వీళ్ళు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని నేను విన్నా.
హుహు. ఓకే.
ఏమన్నా అయితే గీతే తీసుకుంటే బీద మస్తానరావు దగ్గర తీసుకోవాలి, ఎందుకంటే అతను డబ్బులు ఉన్నాడు కాబట్టి.
హ్మ్. హుహు. హ్మ్. అదే. అవును.